హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు అదిరిపోయే సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఒకేసారి ఒక నెల జీతం బోనస్ అంటే రెండు నెలల జీతం గ్రాస్ అమౌంట్కి తగ్గకుండా చెల్లింపులు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నికల సిబ్బందికి ఒక నెల జీతం బోనస్ అండి. గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా చెల్లింపులు అయితే జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సా సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొన్నటువంటి అంటే విధులు నిర్వహించినటువంటి ఉద్యోగుల సంఘం శుభవార్త అయితే చెప్పింది. ఈ ఎన్నికల సంఘం అయితే ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులకి, అధికారులకి ఒక నెల గ్రాస్ శాలరీని బోనస్గా అయితే ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిందండి. ఈ మేరకు సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ముఖ్యంగా ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు కూడా జారీ చేశారండి. అంతేకాకుండా మే పద్నాలుగున ఎన్నికల నిధులు విధులు నిర్వహించినటువంటి ప్రత్యేక క్యాజువల్ లీవ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం ఒక నెల జీతం బోనస్గా అయితే ఇస్తూ ఉండడంతో ఎన్నికల విధులు నిర్వహించిన ఉద్యోగుల్లో అయితే హర్షం వ్యక్తమవుతుంది. ఇది ఇలా ఉంటే ఎన్నికల విధులు నిర్వహించిన వారికి వేతనాల చెల్లింపులు క్యాడర్ను బట్టి ఏపీ ఎన్నికల అధికారి నిర్ణయిస్తారు. ఎన్నికల విధులు నిర్వహించిన డిఈఓలు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి సిబ్బంది ఒక నెల గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా అందుకు సమానంగా చెల్లించడం అయితే జరుగుతుందండి. ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు వాళ్ళకి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.